యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. ఈరోజు వచ్చేసి మన ముందుకి Maruti Suzuki Brezza two thousand twenty two model V X I రావడం జరిగింది. ఫస్ట్ వీడియోలో చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇది మనం వీడియోలో చూసుకున్నట్టయితే ఎక్స్టీరియర్. దీనిలో వచ్చేసి ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ రావడం జరుగుతుంది. ప్లస్ వచ్చేసి ఫ్రంట్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. టైర్లు చూసుకున్నట్టయితే ఫ్రంట్ టైర్లు వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నాయి. బ్యాక్ టైర్లు చూసుకున్నట్టయితే ఫార్టీ పర్సెంటేజ్ ఉన్నాయి టైర్లు చూసుకున్నట్టయితే బ్యాక్వి. ఫెండర్ పైన ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఎక్కడ కూడా ఏ గ్లాస్ బార్ కూడా అనేది చేంజ్ కాలేదు. ఇది వచ్చేసి మొత్తం రైట్ సైడ్ వ్యూ. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం, సారీ బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యాక్లో చూసుకున్నట్టయితే smart hybrid Brezza V X I petrol variant. ఇది బ్యాక్ వ్యూ, ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం లేదు. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. లెఫ్ట్ లెఫ్ట్లో చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. పెట్రోల్ వెహికల్ యావరేజ్ చూసుకున్నట్టయితే హైవేలో వచ్చేసి ట్వంటీ మైలేజ్ వస్తుంది, లోకల్లో వచ్చేసి పద్దెనిమిది పదిహేడు మధ్యలో వస్తుంది. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ రావడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ, ఎక్కడ కూడా ఏ గ్లాస్ బార్ కూడా చేంజ్ కాలేదు, ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ ఏం లేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్. ఫ్రంట్ టైర్లు చూసుకున్నట్టయితే నాలుగు నాలుగు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నాయి. బ్యాక్ టైర్లు చూసుకున్నట్టయితే ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. ఇది వచ్చేసి ఇంటీరియర్. డాష్ బోర్డ్ పైన ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, కంప్లీట్ ఒరిజినల్గా ఉంది. యా ఇలా ఫ్యూచర్లో చూసుకున్నట్టయితే ఫ్యూచర్ విషయానికి వచ్చినట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది. Driver side air bag plus co driver side air bag రావడం జరుగుతుంది. విఎక్స్ఐలో సన్ రూఫ్ కూడా కంపెనీ ప్రొవైడ్ చేయడం జరిగింది. సన్ రూఫ్ ఉంది, లగ్జరీ సీట్ కవర్స్ ఉన్నాయి, ఫుల్ మ్యాటింగ్ ఉంది. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కిలోమీటర్ అయితే వెహికల్ తిరగడం జరిగింది. క్లచర్ చూసుకున్నట్టయితే చాలా నీట్గా హెచ్డి క్వాలిటీ తోటి ఉంది. ఇందులో టచ్ స్క్రీన్ రావడం జరుగుతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంటుంది. నైన్ ఇంచెస్ టచ్ స్క్రీన్ రావడం జరుగుతుంది. Android navigation option, fuel level ఎంత, యావరేజ్ చూసుకున్నట్టయితే లోకల్లో వచ్చేసి ఎయిటీన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ వస్తుంది. క్లైమేట్ కంట్రోల్ ఏసీ రావడం జరుగుతుంది. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ ఉంటుంది. లగ్జరీ సీట్ కవర్లు, ఫుల్ మ్యాటింగ్ ఉంది. దీనిలో వచ్చేసి ఫుల్ లోడెడ్, ఏం వర్క్ లేదు. ఆయిల్ చేంజ్ చేసుకుని నడుపుకోవడం వెహికల్ వచ్చేసి.
ఒకసారి ఇంజన్ చూద్దాం. ఇది వచ్చేసి రైట్ సైడ్ అప్రారను, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏబిఎస్, యాంటీ బ్రేక్ సిస్టమ్ రావడం జరుగుతుంది. ప్లస్ టైర్ నెంబర్ చూసుకున్నా కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక నలభై ఎనిమిది వేలు తిరిగింది కాబట్టి పెద్దగా వర్క్ ఏమి ఉండదు. ఇల్లు వచ్చేసి చాలా నీట్గా ఉంది ఇంజన్ చూసుకున్నట్టయితే. ఒకసారి కింద అండర్ గ్రౌండ్ బాడీ చూద్దాం. అండర్ గ్రౌండ్ బాడీ చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేదు, చాలా నీట్గా ఉంది. వీడియోలో చూసుకున్నట్టయితే ఈరోజు వచ్చేసి Maruti Brezza Z X Z X I Z X I అది ఇలా జెడ్ఎక్స్ఐ ప్లస్ టాప్ ఎండ్. ఇది వచ్చేసి జెడ్ఎక్స్ఐ సెకండ్ వేరియంట్. ఇలా ఫీచర్ చూసుకున్నట్టయితే సన్ రూఫ్ రావడం జరుగుతుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది, స్టీరింగ్ వీల్ పై వాల్యూమ్ కంట్రోల్స్ రావడం జరుగుతుంది. ప్లస్ వచ్చేసి క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, five speed manual gear, petrol vehicle V X I. పెట్రోల్లో చూసుకున్నట్టయితే హైవేలో వచ్చేసి ఇరవై వస్తుంది, లోకల్లో వచ్చేసి పద్దెనిమిది టు పదహారు వస్తుంది. ఆ, దీని ధర దీని ధర కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలు. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. Complete original vehicle, dual tone, projector head lamps, all full loaded vehicle. ఇది వచ్చేసి ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. Please share and subscribe my channel. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్స్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.